Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో అయితే మీకు thumbnail చూసి ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. సో మామూలుగా మనం డైలీ ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాం కదా. సో మెయిన్గా మనం ఏం చేస్తామంటే రాగి, ఇత్తడి, సో ఇంకా కొంచెం మహా అయితే వెండి సామాన్లు, పూజా సామాగ్రి యూస్ వాడతాం కదా పూజ కోసం. సో అలాంటివి మనం డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాం. కానీ ఒక్కొక్కసారి బాగా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. సో మంత్లీ వన్స్ ఇలా ట్రై చేద్దామని చెప్పి ఒకసారి ట్రై చేస్తున్నానండి. సో అందుకోసం ఏం చేసేసానంటే నాకు రాగి చెంబు ఉంది కాబట్టి సో అది ములగడానికి ఎంత మనకి క్వాంటిటీ ఆఫ్ వాటర్ కావాలో అంత తీసుకున్నాను. సో అందులో చింతపండు ఒక 100 గ్రామ్స్ వరకు వేసాను. సో మామూలుగా అయితే ఎందుకు ఎంత వేసానంటే ఈ చింతపండు మేము ఆల్రెడీ తెచ్చి ఆల్మోస్ట్ నాకు తెలిసి 3 మంత్స్ దాటేసింది. సో నల్లగా కలర్ చేంజ్ అయింది కాబట్టి ఇది వంటల్లో వాడట్లేదు. సో ఇంకా వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి సో ఇలా యూజ్ చేద్దామని చెప్పేసి చింతపండు అందులో వేసాను. ఆల్మోస్ట్ 100 గ్రాములు ఉంది. సో తర్వాత ఒక 2 గుప్పులు అయితే కల్లుప్పు వేసాను. అండ్ ఒక నిమ్మకాయని 4 ముక్కలుగా కట్ చేసేసి ఆ వాటర్లో వేసాను. సో ఇవన్నీ అయితే బాగా మరిగించాలి. పొయ్యి మీద పెడుతున్నాను. సో ఇది మీకు ఎలా తెలుసు అంటే మనం మామూలుగా యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటాం కదా, కొన్ని యూజ్ఫుల్ ఉంటాయి, కొన్ని కొన్ని యూజ్ఫుల్ ఉండవు. అసలు జనరల్గా చాలా సార్లు ఇలాంటి వీడియోలు చూశాను, పూజా సామాగ్రిని క్లీన్ చేసుకునే వీడియోస్ నేను చూశాను. సో అవి జనరల్గా అసలు నిజమైనా అవుతాయా అని అంటే మనం ఆలోచించవచ్చు. జనరల్గా మనం మామూలుగా చింతపండు, నిమ్మకాయ లేదా ఉప్పు, నిమ్మకాయ, ఉప్పు చింతపండుతో కలిపి రుద్దుతూ ఉంటాం కదా బిందెల్ని, రాగి బిందెలు కానీ ఇత్తడి బిందెలు కానీ ఇలా మనం మామూలుగా రుద్దుతూ ఉంటాం కదా. సో ఎక్కువ టైం పడుతుంది అండ్ మనకి ఎక్కువ ఫోర్స్గా రుద్దాలన్నమాట. సో స్టామినా ఎక్కువ ఉండాలి. సో అదీను టైం మనకు ఉండదు కాబట్టి ఇలా మంత్లీ వన్ టైం చేసుకుంటే బాగుంటుంది. సో ఇవే నేను సామాను క్లీన్ చేయడానికి పెట్టుకున్నానండి, ఇంట్లో ఉన్నాయి. అండ్ ఎలాగో క్లీన్ చేస్తున్నాను కాబట్టి జస్ట్ ఊరికనే ఇవి కూడా వేద్దామని చెప్పేసి మట్టి ప్రమిదలు ఉన్నాయి కూడా. సో వాటిని కూడా లోపల కొంచెం నల్లగా ఉందిగా, ఊరికనే క్లీన్ చేసినట్టు ఉంటుందని అవి కూడా వేస్తున్నాను. సో చూడండి, ఇలా అయితే స్టవ్ మీద పెట్టిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. నేనైతే హై ఫ్లేమ్లో పెట్టాను, బాగా మరగన పెడుతున్నాను. అండ్ ఈ నిమ్మకాయలు రసం కూడా అందులో దిగిపోవాలన్నమాట. సో ఇది ఎందుకని అంటే అసలు యూస్ఫుల్లా కాదా, యూట్యూబ్లో వీడియోస్ చాలా చూస్తున్నాం కదా మనం. సో యూస్ఫుల్లేనండి, ఎందుకంటే మనం ఇలా డైరెక్ట్గా క్లీన్ చేసినప్పుడు చింతపండు ఉప్పు కానీ లేదా చింతపండు నిమ్మకాయ ఉప్పుతో కలిపినప్పుడు మనం డైరెక్ట్ క్లీన్ చేసినాక 1 or 2 డేస్కి అవి మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతాయి, నలుపు రంగులోకి రావడము, కిలిం పట్టేయడం అంటారు కదా రాగి గీత్తడి బిందులు అలాంటివి. కానీ ఇక్కడ నేను ఫైండ్ అవుట్ చేసిన డిఫరెన్స్ ఏంటంటే ఇలా లిక్విడ్గా మనం తయారు చేసి ఇందులో వేసిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ 1 వీక్ తర్వాత కూడా సేమ్ అలానే ఉన్నాయి అనమాట. కలర్ అయితే చేంజ్ అవ్వలేదు. అంటే ఓ చూపించేస్తున్నారు కదా వీడియోలో, బాగా షైన్ అయిపోతున్నాయి, బాగా ఎలా కొత్తలో ఎలా కొన్నామో ఫస్ట్లో అలా అయిపోతున్నాయి అని అంత రేంజ్లో అయితే రాలేదు. అంటే వస్తాయేమో మేబీ ఇందులో వేసి తీసిన తర్వాత మళ్ళీ మనం చేతితో రుద్దుకుని మళ్ళీ ఒకసారి మనం తోముకుంటే వస్తాయేమో, కానీ నేనైతే అలా చేయలేదు. జస్ట్ మామూలుగా ఇందులో వేసి కాసేపు ఉంచేసి తీసిన తర్వాత అలా వచ్చినాయి అనమాట. సో చూడండి, ఇలా బాగా మరిగిపోయిన తర్వాత మనం ఏమైతే క్లీన్ చేసుకోవాలో ఆ సామాన్ ఇందులో వేసాను. సో కొంచెం వేడి తగ్గినాక వేయడం బెటర్, ఎందుకంటే వేడి మీద వేస్తే మన రాగి ఇత్తడి లేదా వెండి అనేది కరిగిపోవచ్చేమో మేబీ వేడికి, అందు గురించి వేడి తగ్గినాక వేయడం బెటర్ అనమాట. సో ఇలా మరిగిన తర్వాత వేసి ఎక్కువసేపు ఉంచాలేమో, నాకు నేనైతే కొంచెం టైం తక్కువగానే ఉంచాను, అయినా సరే పర్లేదు బాగానే వచ్చినాయి అనమాట. సో చూడండి అందులో వేసి తీసిన తర్వాత ఇలా వచ్చిందండి రాగి చెంబు. మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. సో ఇదైతే యూస్ఫుల్లే, ఎందుకని అంటే మనకి టైం సేవ్ అవుతుంది. అండ్ మంత్లీ వన్స్ ఇలా చేసుకోవడం బెటర్. డైలీ మామూలుగా క్లీన్ చేస్తాము, కానీ డైలీ ఇంత నీట్గా క్లీన్ చేయాలంటే అవ్వదు కాబట్టి సో మంత్లీ వన్స్ ఇలా చేసుకుని ఇంకా డైలీ నార్మల్గా రొటీన్గా మనం ఏదైనా సోప్తోనో లేకపోతే లిక్విడ్తోనో క్లీన్ చేసుకుంటే సరిపోతుందేమో అనిపించింది. సో ఇదైతే మంచిగానే అనిపించింది. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు. జనరల్గా అయితే ఇలా కొంతమంది సోడా తినే సోడా అంటారు కదా, సో అది కూడా వేస్తారని విన్నాను. సో అదైతే ఏమన్నా మనకి కెమికల్ ఉంటుంది కాబట్టి నాకు తెలిసి ఏమన్నా నేనైతే వేయలేదు, ఎందుకని అంటే ఇందులో రాగి క్వాంటిటీ కానీ వెండి కానీ ఏమన్నా కరిగిపోతుందేమో, అందులో ఏమన్నా దానివల్ల పోతుందేమో అని చెప్పేసి నేను వేయలేదు. మామూలుగా అయితే వేయొచ్చని వేరే వీడియోస్లో చూశాను. సో అదైతే మాత్రం మీరు కనుక్కుని వేయడం బెటర్ ఈ వీడియో చూసేవాళ్ళు, ఎందుకనంటే ఏమైనా పోతుందేమో వెండి ఇత్తడి రాగి ఏమైనా కరిగిపోతుందేమో తినే సోడా వేయడం వల్ల అని చెప్పేసి అనిపించింది నాకు. సో ఇదేనండి వీడియో. సో చూస్తున్నారు కదా, సో ఇలా వచ్చినాయండి. సో చెప్పాను కదా బాగా షైనీగా కొత్తలో కొన్నట్టుగా కాదు, నాకైతే ప్రీవియస్గా మరీ బ్లాక్గా అనిపించినాయి కదా, సో అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం సేపు ఎండలో పెట్టేసి తర్వాత తుడిచేసుకుని ఇలా అయితే పూజ చేసేసాను. ఆఫ్టర్ 1 వీక్ తర్వాత కూడా సేమ్ ఇలానే షైనీనెస్గా ఉన్నాయి. అంటే నార్మల్గా మనం డైలీ క్లీన్ చేసుకోవాలి మామూలుగా. సో డైలీ క్లీన్ చేసుకున్నా ఒక్కొక్కసారి మనకి ఇలా నల్లగా అనిపిస్తాయి కదా, వెంటనే ఒక 1 డేకే మళ్ళీ నల్లగా అయిపోతాయి. సో అలా అయితే అవ్వలేదు, ప్రతిదీ కూడా ఇక్కడ క్లీన్ చేసింది మేము మొత్తం కూడా 1 వీక్ వరకు ఆల్మోస్ట్ ఆ షైనీనెస్ అయితే ఉందన్నమాట. సో నాకైతే యూస్ఫుల్ అని అనిపించిందండి ఇలా చేయడం వల్ల. మంత్లీ వన్స్ చేసుకుంటే అయిపోతుంది, అంటే నార్మల్ డేస్లో మామూలుగా క్లీన్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫైనల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.